Yes, thank you. కట్టలు కట్టలు. ఉపరాష్ట్రపతి గారిని, వెంకయ్యనాయుడు గారిని వేడుకుంటున్నాం. ఎన్ఆర్ఈజిఎస్ గ్రామాల్లో అది ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాల నుంచి జరిగే పని, చేసిన పనికి ఇమీడియట్గా కేంద్రం డబ్బు రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో 3 సార్లు రిలీజ్ చేశారు. ఒకటి ఏప్రిల్ 9వ తేదీ 367 కోట్లు, 2 జూలై 8వ తేదీ 640 కోట్లు, 3 ఆగస్ట్ 5వ తేదీ 836 కోట్లు, 1845 కోట్లు. దానికి 25% కలిపి స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్తో కూడా కలిపి 2200 కోట్లు రిలీజ్ చేయాలి. చాలా చాలా క్లియర్ జీవోస్ ఇచ్చారు. దీంట్లో జీవోలు మీకు కాపీలు ఇచ్చాం. ఏమి ఇచ్చారు? ఈ డబ్బు రిలీజ్ చేసిన కేంద్రం నుంచి మేము రిలీజ్ చేసిన 3 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని చేసిన వాళ్ళకి చెల్లించాలా. 2, మీరు చెల్లించకపోతే 12% పీనలైజ్ చేస్తాం మీ మీద. 3, ఇంకా ఫర్దర్గా లోన్స్ మీకు రిలీజ్ చేయము. 4, ఈ డబ్బు అంతకుముందు చేసిన పాత బిల్లులకే ఇవ్వాలా. ఈ 4 కండిషన్స్తో చాలా క్లియర్గా జీవోస్ ఇచ్చారు. ఆయన దుర్మార్గం, చిన్న చిన్నోళ్ళ మీద ప్రతాపం చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు ఇచ్చినందుకు కొన్ని కొన్ని వేల మంది, లక్షల మంది కడుపు మంట, పెళ్ళం మెడలో మంగళసూత్రాలు తాకట్టు పెట్టి పనులు చేశారు. ఆ గ్రామంలో రోడ్డు రావాలా, ఆ గ్రామంలో బిల్డింగ్ రావాలా, ఆ గ్రామంలో కాలువల పనులు జరగాలని. ఇది దీనికి కాదు మీకు అధికారం ఇచ్చింది, పేదోళ్ళని నలిపేసేదానికి కాదు మీకు అధికారం ఇచ్చింది. ఇది దురదృష్టం. అందుకనే ఈరోజు నెల్లూరు జిల్లా నుంచి నియోజకవర్గానికి 1000 మంది ఈ బాధలు పడే వాళ్ళందరి లెటర్లు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి మీ సమక్షంలో మొదలు పెడుతున్నాం. మొత్తం జిల్లా అంతా ఏ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గం పోస్ట్ చేసేటట్టు చేస్తున్నాం. ఇప్పుడు సర్వేపల్లి నుంచి తెచ్చిన ఈ కట్టలు మేము ముందు పెట్టి రిలీజ్ చేస్తున్నాం. వెంకయ్య నాయుడు గారిని ఒకటే అభ్యర్థిస్తున్నాం, మీ పవర్స్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి పవర్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం జీవోల్లో స్పష్టంగా ఆర్డర్స్ ఇచ్చింది, ఆదేశాలు ఇచ్చింది, వాటిని అమలు చేయించండి. ఎన్ఆర్ఈజిఎస్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి పనులు చేసిన వాళ్ళకి చెల్లించేదాకా కొరడా తలిపించండి, అక్కడ మీ శక్తి ఎందుకు చూపించమని చెప్పేసి అడుగుతున్నాం. ఆఖరాన రూరల్ అండ్ అర్బన్ మండలాలు ఈ జిల్లాకి ఒకటి దేశమంతా డిసైడ్ చేశారు. వెంకయ్యనాయుడు గారి స్వగ్రామమైన వెంకటాచల మండలం రూర్బన్ డబ్బులు రిలీజ్ చేస్తే విజిలెన్స్ ఎంక్వైరీ ఉంది ఆపమని, రిలీజ్ చేసిన డబ్బుని చెల్లించకుండా ఆపమని ఎమ్మెల్యే చెప్తే అధికారులు ఆపేసి కూర్చున్నారు. ఆ మండలంలో 20 కోట్ల రూపాయలు రావాలా, 6.5 కోటి రిలీజ్ చేసింది కేంద్రం, దాన్ని ఆపేసి కూర్చోండి. నీ సొంత మండలం, వెంకయ్యనాయుడు గారి సొంత మండలం, మీ సొంత మండలం, మీరు మీ పవర్స్ అక్కడ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ జాటి జులిపించమనండి. వెంకయ్యనాయుడు గారికి లెటర్స్ పంపిస్తున్నాం. కొద్ది రోజుల్లోనే రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ కూడా ఈ లెటర్స్ ఉత్తరాలు వాళ్ళకి రాస్తున్నాం. మీరు కేంద్రం కన్నెర్ర చేయండి, ఇక్కడ ముక్కు పిండి ఆ డబ్బులు మీరు రిలీజ్ చేసిన డబ్బులు, కేంద్రం రిలీజ్ చేసిన డబ్బు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు. ఇది వాళ్ళకి చెల్లించేటట్టు వాళ్ళని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈరోజు వచ్చేసేసింది. ఆత్మహత్యలు 2.5 సంవత్సరం అయిపోయింది వాళ్ళు పనులు చేసి, మోర్ దాన్ 2 years. దయచేసి ఇప్పించమని మేము వేడుకుంటున్నాం. మీ అందరి సమక్షంలో ఆ కవర్స్ రిలీజ్ చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు 151 సీట్లతో ప్రజలు గెలిపించారు. తనా మనా లేకుండా అన్ని వర్గాలు నీకు చేసి గెలిపించాయి. కానీ ఈరోజు వేధింపుల కొనసాగుతూ ఉంది, దానికి హద్దు లేకుండా పోయింది. అది ఆ మాటలతో చెప్పలేం, వర్ణనాతీతం. అంత ఘోరాలు నేరాలు జరిగిపోతున్నాయి ఈ రాష్ట్రంలో. ఒక్కసారి మేలుకో, సమీక్ష చేయి. ఏం లా అండ్ ఆర్డర్ దగ్గర నుంచి రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్ కరువు అయిపోయింది, సాధారణ పరిపాలన కరువు అయిపోయింది. ఎందుకు జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ రైతుల గోష్ట ఇక్కడ తప్పు చేసిన నాయకులకి తగలుతుంది. రాష్ట్రంలో ఉండే 1000 కోట్లు అక్కడ గోదావరి జిల్లాలో ధాన్యం కానీ, గుంటూరు జిల్లాలో మొక్కజొన్న కానీ వాళ్ళందరికీ రిలీజ్ చేసి కాపాడమని చెప్పి చెప్తున్నాం. తిరుపతి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో అందరం ఐకమత్యంగా ఈ ఒక సంవత్సరం 7 మాసాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన నష్టం, ఈ రాష్ట్రానికి జరిగిన నష్టం అంతా ఇంత కాదు, మాటల్లో చెప్ప అలివి కానిది. ఇక్కడ ఎమ్మెల్యేల రాజ్యం, ఎమ్మెల్యేలు వ్యవస్థలనే కాలు రాసేశారు. ఎక్కడ ఇంకా పోలీసుల దగ్గర నుంచి రెవెన్యూ దగ్గర నుంచి ఎందుకు అంత కొంతమంది అధికారులు, నేను అందరని చెప్పడంలా, ఎందుకు అంత దిగజారిపోతుండారో మాకు అర్థం కావటంలే. ఒక రోజు వస్తుంది మీకు, ఎక్కువ రోజులు కూడా కాదు. ఇప్పుడు ఏదో కోవిడ్ కారణం, అనేక కారణాల వల్ల ఎలక్షన్లో ఓడిపోవటం, కొంత స్తబ్దత ఉండింది, ఇంకా ఆ పరిస్థితి కాదు. ఎవరైనా అధికారులు మా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వేధిస్తే అనుభవించి తీరుతారు. ఎప్పుడో కాదు, రేపు ఎలక్షన్ అయిన తర్వాత మా గవర్నమెంట్ వస్తుంది అప్పుడు కాదు, ఇప్పుడే అనుభవించి తీరుతారు. అంత తేలిగ్గా వదిలిపెట్టాం. కొంతమంది అధికారులు వ్యాపారాలు చేసుకుంటున్నారు, కొంతమంది రకరకాల దళారులను పెట్టుకొని దండుకుంటున్నారు. అన్ని చరిత్ర తీసి పెడుతున్నాం, మీ సంగతి తేలుస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అసోసియేషన్లు ఎందుకు గమ్ముకుంటున్నారో అర్థం కావటం లే. కోర్టు ఆర్డర్లు కూడా పక్కన పెట్టుకొని కొంతమంది తహసీల్దార్లు వైలేట్ చేస్తుంటే మీరేం చేస్తున్నారు? పోలీసులు దందాలు చేస్తుంటే పోలీసులు కూర్చోబెట్టి, దళారులను కూర్చోబెట్టి, మా అమాయకులను కూర్చోబెట్టి వీడియోలు తీసి ఎమ్మెల్యేల ద్వారా రిలీజ్ చేస్తుంటే పోలీస్ అసోసియేషన్ ఏం చేస్తుందో మాకు అర్థం కాలే. జిల్లాలో దారుణంగా దోపిడీ జరిగిందయ్యా అంటే చేపలు పట్టే తెలుగుదేశం వాళ్ళని, మధునాయుడు లాంటి పెద్ద మనుషుల్ని తీసుకొని వచ్చి జైల్లో పెడుతున్నారు. మిమ్మల్ని కోర్టులు మెట్లెక్కిస్తాం, అంతటితో వదిలిపెట్టాం, అంతటితో వదిలిపెట్టాం. చేపలు పట్టుకునే దళితుని తీసుకుపోయి లోపల పెట్టారు, అనుభవిస్తారని చెప్పి చెప్తున్నా నేను. ఎమ్మెల్యేలు ఏం చెప్తే అది చేస్తున్నారు, కానీ చట్టాలు ఉన్నాయనే సంగతి మర్చిపోబోకండి, పౌరులకి హక్కులు ఉన్నాయనే సంగతి మర్చిపోబోకండి. కడుపు మండిపోతుంది మీరు చేసే పనులు, కొంతమంది పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు చేసే ప్రవర్తన.